హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే ఈరోజు మన వీడియోలో అయితే కార్తీక మాసంలో వచ్చే కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యని కార్తీక అమావాస్య అని అంటారు. డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం నాడు కార్తీక అమావాస్య ఏర్పడింది. దీన్నే భౌమావతి భౌమావతి అమావాస్య అని అంటారు. డిసెంబర్ ఒకటో తేదీన కార్తీక మాసంతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. శివునికి ప్రీతికరమైన ఈ కార్తీక అమావాస్య నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, అలాగే పాటించవలసిన నియమాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక మాసం రోజున, కార్తీక అమావాస్య రోజున చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం మనకు లభిస్తుందండి. సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయి. ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. అందులోనూ కార్తీక మాసంలో ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య ఇంకా శక్తివంతమైనది. కాబట్టి డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం నాడు ఉదయం ఇంట్లో శివపూజ చేసుకోవాలి. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజున ఎవరైతే శివుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అయితే శివునికి అత్యంత ఇష్టమైన దీపాల్లో నారికేల దీపం ఒకటి. ఈ నారికేల దీపాన్ని కార్తీక మాసంలో వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శివుని అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో మూడు ఒత్తులు వేసి శివుని ముందు ఈ కొబ్బరి చిప్ప దీపం వెలిగిస్తే కార్తీక మాసం చివరి రోజున ఈ నారికేల దీపం వెలిగించిన వారికి ఈ సంవత్సరం మొత్తం సకల శుభాలు చేకూరుతాయి. కొబ్బరి దీపం వెలిగించలేని వారు పిండి దీపాలు వెలిగించినా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. బియ్యం పిండిలో కొన్ని ఆవు పాలు పోసి అలాగే కొంచెం బెల్లం తురుము వేసి చపాతీ ముద్దలాగా కలుపుకొని రెండు పిండి ప్రమిదలు తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి శివపార్వతుల ముందు దీపారాధన చేస్తే మన ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. శివపూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది మనకి. ఈ కార్తీక అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూని పెట్టకుండా తల మీద నీళ్లు పోసుకోవాలి. ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకున్న వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి కలుగుతుందట. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ అమావాస్య చివరి రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించండి. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మన కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ కార్తీక అమావాస్య నాడు దేవతా వృక్షాలకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు కానీ, మర్రి చెట్టుకు కానీ, వేప చెట్టుకు కానీ, తులసి మొక్కకు కానీ నీరు పోసి నమస్కారం చేసుకు చేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ఈ అమావాస్య రోజున సాయంత్ర సమయంలో ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును వేసి మన ఇంటి ఈశాన్యంలో పెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయం ఈ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయాలి. ఈ అమావాస్య రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో కుటుంబ కలహాలు లేకుండా కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో మనము జీవిస్తాము. శివునికి అత్యంత ఇష్టమైన వాటిలో బిల్వపత్రాలు ఒకటి. మూడు ఆకులు కలిగి ఉన్న ఈ బిల్వపత్రం శివునికి మూడు కన్నులు లాంటివి. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజు శివునికి బిల్వపత్రాలు సమర్పిస్తే మన జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు మన కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటారు రక్షిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి కన్ కన్నీటి నుండి అంటే లక్ష్మీదేవి లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని మన నమ్మకం. కాబట్టి శివునికి శివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం మన ఇంటిపై ఉండాలంటే ఈ అమావాస్య రోజు ఉసిరికాయ దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం మనకి మనపై ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య నాడు ఉసిరి చెట్టును ముట్టుకొని ఉసిరి చెట్టుకు నమస్కారం చేసి మన మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ కార్తీక మాసం చివరి రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. అలాగే అనా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయ మాలను సమర్పిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలతో జీవిస్తారు, మంచి ఆరోగ్యంతో జీవిస్తారు. కార్తీక అమావాస్య రోజున రాత్రి సమయంలో ఆహారం తినకూడదు. రాత్రి సమయంలో ఆహారం తినకుండా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఏ ఇంటి ముందైతే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు ఒక కొత్త గుమ్మడికాయను మన ఇంటికి తెచ్చుకొని గుమ్మడికాయకు కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు కట్టి గుమ్మడికాయను ధూపం వేయాలి. గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను వేలాడదీయవచ్చు. మన కుటుంబంపై నరదిష్టి పడితే మన కుటుంబంలో ఎన్ని ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి కార్తీక అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కల్లు ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. దీనివల్ల ఎదుటివారి ఏడుపులు మన కుటుంబం పడకు మన కుటుంబ మన కుటుంబంపై పడకుండా ఉంటాయి. అమావాస్య రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని ప్రత్యేక పరిహారాలను పాటిస్తే మన జీవితంలో డబ్బుకు లోటు ఉండదట. అయితే మనలో చాలామందికి ఎక్కువ డబ్బు సంపాదించాలని ఉంటుంది. కానీ మనకి అదృష్టం కలిసి రాక డబ్బు కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. అయితే ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం స్నానం చేసి మన పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే మన ఇంటిపై సంపూర్ణ లక్ష్మీ కట్ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా మన ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున ఎవరికైనా పదకొండు మంది పేదవారికి నిమ్మకాయ పులిహారను పంచిపెడితే చాలా మంచిది. ఈ రోజున పేదవారికి చేసే దానాల వల్ల కోటి జన్మల పుణ్యం లభించడంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం మనకి లభిస్తుంది. కార్తీక మాసం చివరి రోజు కూడా ఇంట్లో శివయ్య తండ్రికి మనము పిండి దీపారాధన, ఉసిరి దీపారాధన, అలాగే ఇంట్లో కూడా నదిలో దీపాలు వదలలేని వాళ్ళు ఇంట్లో కూడా చక్కగా బేషన్ పెట్టుకొని నీళ్లు వేసుకొని పసుపు కుంకుమ పువ్వులు అన్నీ గంగమ్మ తల్లికి సమర్పించుకొని ఇంట్లో కూడా మనము అరటి డప్పల్లో కానీ లేదా కొబ్బరి చిప్పల్లో కానీ దీపాలని వదులుకోవచ్చు. ఏది చేసినా చేయకపోయినా చిన్న దీపం కార్తీక మాసంలో శివయ్య తండ్రి ముందు మనం పెట్టినా కూడా చాలా మంచిది. ఇంకా కార్తీక మాసం రెండు రోజుల్లో ముగిసిపోతుంది కదా. వీలైనంత వరకు ఏమి చేసినా చేయకపోయినా శివయ్య తండ్రి మీద చెంబుడు నీళ్లు పోసినా కూడా శివయ్య తండ్రి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. అంతా మంచిగా జరుగుతుంది. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నా పూజా విధానం ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే అమావాస్య రోజు కానీ పోలిపాడ్యం రోజు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. వీలైనంత వరకు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో కూడా చక్కగా ఇలా పూజను చేసుకుంటే మీకు ఆ శివయ్య తండ్రి అనుగ్రహం తప్పకుండా ఉంటుందండి. మనపై ఎప్పుడూ ఉంటుంది. అలాగే అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివయ్య అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు. ఓం నమః శివాయ.